హలో ఫ్రెండ్స్, ఈరోజు మనమందరం కూడా సున్నాతో కూడిన గుణింతాక్షర పదాలను ఎలా కూడబలుకుతూ చదవాలనేది ఈ వీడియోలో నేర్చుకుందాం. సో మనం చిన్నప్పుడు చదివేటప్పుడు ఆ నుంచి బండిరా వరకు వర్ణమాలను చదువుకున్నాం, అలానే నేర్చుకున్నాం, గుణింతాక్షరాలు కూడా నేర్చుకున్నాం. గుణింతాక్షరాలతో కూడిన పదాలు ఎలా చదవాలనేది కూడా మనం తెలుసుకున్నాం. అయితే ఒకప్పుడు మనం చదివేటప్పుడు కొన్ని లెటర్స్ అనేవి గుణింతాక్షరాలు అనేవి ఉండేవండి. బట్ నవ్వే డేస్ ఏమవుతున్నాయి, దాన్ని కలుపుతూ చదివేయడం అనేది జరుగుతుంది. అంటే ఎలా చదువుతున్నారో ఒకసారి కొన్ని పదాలను మనం ఎగ్జాంపుల్స్గా తీసుకుని తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, అందం అనే పదం ఉందండి. అందం అనే పదాన్ని నవ్వే డేస్ పిల్లలు ఎలా చదువుతున్నారంటే వాళ్ళకి ఈజీగా వాళ్ళకు అనుకూలంగా ఉండే విధంగా ఎలా చదువుతున్నారంటే ఆకు సున్నా పెడితే అం, దాకు సున్నా పెడితే దం, అందం అని చదువుతున్నారు. ఇప్పుడు చదివేటప్పుడు ఆకు సున్నా పెడితే అం, దాకు సున్నా పెడితే దమ్ అనేది ఎలా ప్రొనౌన్సియేషన్ వచ్చిందో ఒకసారి అబ్జర్వ్ చేయండి. అందం అని అయింది. అందం, అందం ఏంటండి అందం? అది రాంగ్ ప్రొనౌన్సియేషన్ అండి, అది కరెక్ట్గా లేదు చదవడం అనేది. సో దాన్ని మనం ఒకప్పుడు ఎలా చదివేవాళ్ళం, ఎంత అందంగా పలికేవాళ్ళం అండి. సో అలాంటి గుణింతాక్షర పదాలు అనేవి ఇప్పుడు మనకి కనిపించడం లేదు, ఆ విధంగా చదవడం లేదు కూడా ఎవరు. అది ఎలా చదవాలనేది ఒకసారి తెలుసుకుందాం. అందం అనే పదాన్నే మళ్ళీ మనం తీసుకుందాం. ఆ దాకి వెలుపల సున్నా పెడితే ఇందా, లేదా దాకి లోపల, వెలుపల కాదండి లోపల, మీకు ఈజీగా ఉంటుంది. ఆ దాకి లోపల సున్నా పెడితే ఇందా, ఇందాకి సున్నా పెడితే ఇందం, అందం. చూడండి ఎంత చక్కగా మనం ఈ పదాన్ని పలికాం ఇప్పుడు. ఇది కూడబలుకుతూ పలకడం అనేది మనం ఈ విధంగా నేర్చుకోవాలండి. అలాగే ఇంకో పదం తెలుసుకుందాం. ఇప్పుడు అంకగణితం అనే పదం ఉంది. అంక అనేది మనం ఎలా కూడబలుకుతూ చదువుతాం అంటే ప్రెసెంట్ నవ్వే డేస్ ఎలా చదువుతున్నారంటే ఆకు సున్నా పెడితే అం క అంక, అంక ఏంటండి అంక, అసలు అది కరెక్ట్గా ప్రొనౌన్సియేషన్ వస్తుందా? అది కరెక్ట్ కాదు కదండి. దాన్ని మనం ఎలా కూడబలుకుతూ చదవాలి? ఆ కాకి లోపల సున్నా పెడితే ఇంకా అంక, గా నాకి గుడియిస్తే నీ గని, తాకి సున్నా పెడితే తం గణితం, అంక గణితం. చూడండి ఎంత చక్కగా మనం పలికాము ఈ పదాన్ని. అంటే ఒక పదం అనేది మనం కూడబలుకుతూ చదివేటప్పుడు దాని అందం అనేది అంత పెరుగుతుందండి. మనం చదివే విధం బట్టి ఆ పదం యొక్క ప్రొనౌన్సియేషన్ అనేది కరెక్ట్గా వెళ్తుంది. మనం చదివేటప్పుడే ఈజీగా రావాలి కదా, మనకి నచ్చినట్టుగా రావాలి కదా అని ఎలా పడితే అలా చదివామనుకోండి, దాని కరెక్ట్ పదం మనం ఎలా చదివామనేది కూడా మనకు అర్థం కాదు.
ఎలా పడితే అలా చదివేస్తే అది ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా రాదండి. అది తెలుగులో అయినా ఇంగ్లీష్లో అయినా ఒకటే. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో పదం తీసుకుందాం. రంగం అనే పదం ఉంది. దాన్ని రంగా, ఒకసారి రంగా అనేది ఎలా చదువుతామో చూడండి. రా గాకి లోపల సున్నా పెడితే ఇంగా, ఏమైంది? రంగా. ఇంగాకి సున్నా పెడితే ఇంగం, రంగం. చూడండి, ఆ ప్రొనౌన్సియేషన్ అనేది ఎంత కరెక్ట్ వేలో వెళ్ళింది. సో మనం చదివేటప్పుడే, పిల్లలకి నేర్పించేటప్పుడే ఇవి మనం మర్చిపోయామండి. చిన్నప్పుడు మనం ఇలానే చదువుకున్నాం. ఈ గుణింతాక్షరం అనేది ఉంది. కాకి లోపల సున్నా పెడితే ఇంకా, గాకి లోపల సున్నా పెడితే ఇంకా, లాకి లోపల సున్నా పెడితే ఇల్లా, ఇది ఉండేదండి. బట్ ప్రజెంట్ డేస్ ఏమవుతుంది, ఏదైనా మనకి ఈజీగా అయిపోవాలి కదండి. సో ఈజీగా అయిపోవడానికి మనకి నచ్చిన విధంగా మనం దాన్ని మలుచుకుంటున్నాం. అలా తప్పండి. మనం ఒక పదాన్ని చదివేటప్పుడు కానీ, ఒక ఏంటది సెంటెన్స్ని మనం చదివేటప్పుడు కానీ దాన్ని కరెక్ట్గా మనం ఇతరులకి చూపించాలి. కరెక్ట్ చదవడం అనేది మనం నేర్పించాలి. అలా నేర్పించపోయామనుకోండి, వాళ్ళు రాంగ్ వేలో దాన్ని వెళ్తూ ఉంటారు. సో చదివేటప్పుడు కానీ రాసేటప్పుడు కానీ కూడబలుకుతూ చదవడము రాయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? సో ఇది ఈ వీడియో అందరికీ ఉపయోగపడిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.